నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో వైఎస్ఆర్సీపీ సాధికార బస్సు యాత్ర భారీ జనసంద్రోహంతో సూపర్ సక్సెస్ గా నిలిచింది. రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం నుండి రామ్ కుమార్ రెడ్డి గెలుపే లక్ష్యంగా సాధికార బస్సు యాత్రలో భారీగా రామ్ కుమార్ రెడ్డి అభిమానులు, మండల ప్రజలు, వైసీపీ కార్యకర్తలు, మండల నాయకులు పాల్గొన్నారు. సాధికార బస్సు యాత్రలో ఆలీ తనదైన శైలిలో మాట్లాడారు. హలో డక్కిలి, నా పేరు ఆలీ, మీ ఊర్లోనే ఉంది నా పేరు అంటూ హాస్యం పండించారు. అంతేకాదు, మీరు సామాన్యులు కాదు, ఎంత ఆదరిస్తారో పని చేయకపోతే తోక కత్తిరిస్తారన్నారు. అందుకే గతంలో 175 సీట్లకు 151 సీట్లు గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశారన్నారు. రామన్నది వాకాడు, ఆయన ఒక్కడే, ఆయన తండ్రి జనార్దన్ రెడ్డి మాకు ఎంతో ఇండస్ట్రీగా ఉపయోగపడ్డారు. మేము ఎక్కడ కనిపించినా జనార్దన్ రెడ్డి ఆప్యాయంగా నవ్వుతూ పలకరించేవారన్నారు. ఆ చిరునవ్వే మనకు కావాలని, పోయేటప్పుడు ఏమి ఎత్తుకొని పోమని అభిమానం ఉంటే చాలని అన్నారు. వచ్చేది ఎండాకాలం, మనకు ఫ్యాన్ ఎంతో ముఖ్యమని ఫ్యాన్ గుర్తు ఓటేసి 2024లో రామన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం చేయాలని ఆయన డక్కిలి మండల ప్రజలను కోరారు.
డక్కిలి మండల ప్రజలకు అందరికీ నమస్కారం. సామాజిక సాధికార యాత్రలో భాగంగా ఈరోజు ఈ బస్సు యాత్ర వెంకటగిరి నియోజకవర్గంలో 141, 140, ఇది వరకు 139 నియోజకవర్గాలు అయినాయి. ఇది మనది 140 నియోజకవర్గం. వెంకటగిరి నుంచి మొదలుపెట్టి అలీ గారి కోసం చెప్తున్నా, ఇది డక్కిలి మండల ప్రజలు చైతన్యవంతులు. మేమేంది మీ దగ్గరకు వచ్చేది, ఈ దారిని పోయినప్పుడు మేమే అడ్డగించుకుంటాం అన్నారు. మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి కోసం మేం ముందుండి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె మీద కూర్చొని పెట్టి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రిని చేస్తామని మాటిస్తున్నారని నమ్ముతున్నా.
దానిలో భాగంగా నాకు కూడా ఓట్లు వేస్తారా లేదా? ఈరోజు నా అని సొంతం చేసుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అండగా నిలిచిన మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరందరూ అండగా ఉండి మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుకుంటూ మీకోసమే ఈ ప్రభుత్వం, మీకోసమే జగన్మోహన్ రెడ్డి అని ఆయన బాటలో మేము నడుస్తూ మీకు అండదండలుగా ఉంటామని ఇక్కడికి వచ్చిన పెద్దల్లో మన స్రవంతి గారు రెండు మాటలు మాట్లాడతారు. మీకు తెలుసు, నెల్లూరు మేయర్ మీకోసం జిల్లా దాటి తిరుపతి జిల్లాకు వచ్చింది.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి జగనన్న అభిమానులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఆరాధ్య నాయకులైనటువంటి నాయకుడు అయినటువంటి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి గ్రామ పరిపాలన, ప్రజల వద్దకే పరిపాలన అనే విధానాన్ని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం వ్యవస్థ ద్వారా మన ఇంటి ముంగిటికే సంక్షేమ పథకాలు తీసుకొచ్చే విధంగా అలాంటి మహనీయుల స్ఫూర్తితోటి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. ఏనాడైనా ఇలాంటి పరిపాలన చూడడం జరిగిందా అని మీ అందరినీ కూడా నేను అడుగుతున్నాను. ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకే దాదాపు 85% అందచేసే పరిస్థితి, అందుతున్నటువంటి పరిస్థితి. లబ్ధిదారులు ఎవరైనా కానీ వారికి కుల, మత, పార్టీ, మతాలు ఏవీ చూడకుండా ఈరోజు అందిస్తూ ప్రజలందరికీ, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్న వారు మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా చూసి జీర్ణించుకోలేక అభివృద్ధి ఎక్కడుంది అని క్వశ్చన్ చేస్తున్నారు ప్రతిపక్షాల్ని. ప్రతిపక్షాల్ని నేను ఒకటే అడుగుతున్నా, ఏనాడైనా బీసీలకు కానీ, మైనారిటీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ మీరు పరిపాలన సాగించేటప్పుడు వారి కోసం 10% అయినా మీరు మేలు చేశారా అని నేను అడుగుతున్నా.
పొత్తులు లేకుండా ఎలక్షన్స్ లోకి ఎన్నికల్లోకి రాలేరు. పొత్తులు లేకుండా పార్టీల్ని ముందుకు నడిపించే పరిస్థితులు లేదు. వాళ్ళు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గురించి. మీరు ఇదంతా కూడా గుర్తుపెట్టుకొని రాబోయే 24 ఎన్నికల్లో వారికి మంచి గుణపాఠం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంకి మన జగన్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని ఇవ్వడం జరిగింది. లేదు, ఇప్పటికి కూడా గతంలో పెద్ద ఆయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి ఇప్పటికి కూడా మనకి ఎక్కడో ఒక చోటలో వినిపిస్తూనే ఉంటుంది జనార్దన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి. ఈ రోజు వారి తనయుడైనటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు. వారెంతో సౌమ్యులు, ప్రజలకి సేవ చేయాలని ఒక ఆలోచనతోటి ముందుకు వెళ్లే నాయకులు. అటువంటి నాయకుడికి మనమందరం కూడా అండగా ఉండాలా లేదా? ఉండి రాబోయే 24 ఎన్నికల్లో భారీ మెజార్టీ తోటి రామ్ కుమార్ అన్నని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని కూడా తెలియజేస్తున్నాను. మీకు నేను మీ ఇంటి బిడ్డని, మీకు మేలు జరుగుంటేనే నాకు ఓటు వేయండి అని అడగగలిగే ఒకే ఒక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
పార్లమెంట్ గురుమూర్తి గారు గెలిచిన తర్వాత వచ్చి ధన్యవాదాలు ఈ విధంగా తెలపలేదు కాబట్టి తెలుపుతూ మరొకసారి జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వాలి.
విచ్చేసినటువంటి మంచి మనసున్నటువంటి ఆత్మీయతతో ఆహ్వానం పలికినటువంటి డక్కిలి మండల నాయకులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. 2021 లోక్సభ ఎన్నికల్లో బై ఎలక్షన్లో అన్ని నియోజకవర్గాల కన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మరియు డక్కిలి ప్రజలందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు సామాజిక సాధికార యాత్ర ద్వారా మీ ముందుకు వచ్చాం. ఎందుకు వచ్చామంటే రెండు విషయాల్ని ఖచ్చితంగా మనం బేరీజు వేసుకోవాలి. స్వార్థంతో నిండినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు ఎలాంటి నష్టాన్ని ప్రజలకు చేకూర్చారు, పేద ప్రజలకి కన్నీళ్ళని ఎలా మిగిల్చారు. అదే మనసున్న మహారాజు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి తర్వాత అతని పనుల వల్ల అందరూ ఎలా సుభిక్షంగా ఉన్నారో మనందరం ఒక్కొక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రోజైనా మన ఇంటి వద్దకే పరిపాలన గతం ఎప్పుడైనా చూసామా? లేదు. ఏ రోజైనా వర్షాలు సకాలంలో పడినాయా 14 సంవత్సరాల్లో చంద్రబాబు కాలంలో? లేదు. వర్షాలు సుభిక్షంగా పడుతున్నాయి. మనం వర్షాధారం మీద ఆధారపడి మనం బ్రతుకుతూ ఉన్నాం మన మండలాలు. సో ఎప్పుడు కూడా మనసున్న మనిషి ముఖ్యమంత్రి అయితే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. ఈరోజు మన పిల్లలు సంతోషంగా చదువుకుంటున్నారు. ఈరోజు మన భద్రతకి, మన మహిళల భద్రతకి దిశ అనే అప్లికేషన్ తీసుకొచ్చి ఓకే, అలా హెల్త్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, వ్యవసాయం విషయంలో కానీ అన్ని విషయాల్లో మనకి అండగా ఉంటూ మన కుటుంబాల యొక్క ఆర్థిక అభివృద్ధికి అండగా నిలబడుతున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల్ని మనం గుండెల్లో పెట్టుకొని మరొకసారి రామన్నని మీరు
చూడు ఎంత మంచి బాలుడో చూడండి. ఎంత మంచి బాలుడా. ఆయన మాట్లాడకుండా ఎట్లా? మీ దగ్గరికి వచ్చాడు ఇంత దూరం.
అందరికీ నమస్కారం. హలో టెక్కలి, నా పేరు ఆలీ. చూసారా, ఊర్లోనే ఉంది నా పేరు. ఊరు వాకాడు, రామన్న ఒక్కడు మిమ్మల్ని నమ్ముకున్నాడు. రాబోయే 24లో అద్భుతమైన మెజార్టీ ఇచ్చి అన్నని మనం అసెంబ్లీకి పంపించాలా? మన రాయలసీమ రత్నాల సీమని ఇంకా అద్భుతమైన అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ప్రేమని అలాగే చూపిస్తారు, తేడా చేస్తే తోక కత్తిరిస్తారు తెలుసు. అందుకోసమే మరి 19లో 151 సీట్లు ఇచ్చారంటే మీరు మామూలు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ ఉంటే, అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఉంటే ఇన్ని సీట్లు ఇచ్చారు. ఇది మామూలు విషయం కాదు. అది మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆత్మీయత, మీ అనురాగం. సో అందుకోసం రాబోయే 24లో అందరు చెయ్యాల ఎత్తండి, ఒక ఏలు ఎత్తాలి. తిప్పు.
అది నెక్స్ట్ రాబోయేది ఎండాకాలం, గాలి ఎక్కువ కావాలి మనకి. అందుకోసం అన్నని మొదటిసారి మీ ముందుకు వచ్చారు. ఎందుకంటే వారి తండ్రి గారు మాకు ఇండస్ట్రీకి అలాగే ఎంతో మంది నాయకులకి మంచి స్నేహితులు. ఎక్కడికి వచ్చినా కూడా నవ్వుతూ పలకరిస్తుంటారు. మనిషికి కావాల్సింది అదే. చివరికి వెళ్ళేటప్పుడు ఎవరు కూడా ఇది తీసుకెళ్లరు, ఒక్క అభిమానమే తీసుకెళ్తారు. అది మీ అభిమానమే. తప్పకుండా రాబోయే 24లో మరి మీరు ఇవ్వాల్సిన మెజార్టీ అన్నకి గిఫ్ట్ గా ఒక అద్భుతమైన మెజార్టీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి వెరీ గుడ్ రాము అని చెప్పాలి. కన్ఫామా? సౌండ్ వినిపించాల? కన్ఫామా? అది ఇదే సౌండ్ 24లో కలుసుకుందాం మార్చిలో. Thank you. మళ్ళీ అక్కడ టైం అవుతుంది. అక్కడ కూడా మన తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెలు ఎదురు చూస్తున్నారు. Thank you so much. నమస్కారం.
ఆ రోజు మళ్ళా అలీ గారు వస్తారు డక్కిలికి. నేను తీసుకొని వస్తా, సరేనా? సంతోషం. అందరం కలిసి రాపూర్ పోదాం.